నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్ గచ్చిబౌలిలో ఉన్నాం, అంతే కదా? కరెక్ట్ పలికారు, పేరు మార్చేసానండి, ఎందుకంటే సాంప్రదాయ లుక్లో ఈ అమ్మాయి చీరలు ఉండట్లేదు, డిజైనర్ స్టైల్లో ఉంటున్నాయి.
<laughs>
మనకి మనం రెగ్యులర్ వాడే ఫ్యాబ్రిక్సే కానీ ప్రతి చీర కలర్ కాంబినేషన్స్ కానీ కొంచెం డిజైనర్గా ఉంటాయి. రెగ్యులర్ ప్యాటర్న్లో వెళ్లకుండా కట్టిన చీరే కట్టినట్టు ఉన్నట్టు కాకుండా అదే బెనారసీ సిల్క్ ఉంటుంది, లేకపోతే అదే కంచిపట్టు ఉంటుంది, అదే మనకి కోటాలు ఉంటాయి, కానీ కొంచెం డిజైనర్ టచ్ చేస్తుంది. అందుకోసం దానికి అంటే స్టోర్కి కరెక్ట్ పేరు ఏంటంటే Harsha designer boutique.
Okay.
So ఈరోజు మనం చూపించే శారీస్ కోటాస్.
ఇవాళ కోటాస్. కోటా ఇవాళ.
మామూలుగా అయితే నేను ఇవాళ చేయను, ఒకటే చేసి వెళ్ళిపోతానమ్మా, బ్లౌజులు తీసుకోవాలి పని ఉంది అన్నానని పాప నన్ను నొప్పించకుండా అన్నీ ఇలా పెట్టిన వాళ్ళు మొత్తం మడత పెట్టి సర్దేశారు.
<giggles> <laughs>
తీరా ఏం చీరలు అనుకున్నావు రెండో వీడియో అని అన్నప్పుడు ఇలా కోట అయ్యే ఎలా మాంతో మా సబ్స్క్రైబర్లకు మంచి చీరలు, ఈ చీరలు మళ్ళీ సర్దేయండి అన్నారు.
ఆ! ఆ! <laughs> ఆ! అంతే.
పాప మా పిల్లలు బిక్కమొహం వేసి మరీ సర్దేశారు.
<laughs> ఇవాళ ఇవన్నీ పవర్ లూమ్స్ లేవు. Handlooms, pure handloom cotton Kotas అన్నీ.
Pure hand
అన్నిటిపైన రొటీన్ కాకుండా బోర్డర్స్ అట్లా కాకుండా మెషిన్ ఎంబ్రాయిడరీ చాలా డిఫరెంట్ ఉన్నాయి యాక్చువల్‌గా.
ప్యూర్ కాటన్ కోటాలో డిజైనర్ శారీస్.
ప్యూర్ కాటన్ కోటా. మనం లాంగ్ ఫ్రాక్స్ అవి కూడా చేసుకోవచ్చు మంచిగా.
ఓకే, మనం చేసుకోవచ్చు. సో ఇక్కడే బొటిక్ ఉంది కాబట్టి ఈ అమ్మాయి సజెషన్ తీసుకుని కూడా చేసుకోవచ్చు, లేదు చీరలాగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాటన్ కోటా లవర్స్ చాలా చాలా ఉన్నారు. మనం ఎక్కడ వీడియో పెట్టినా అసలు ఆ చీరల్ని నవలేసినట్టే అయిపోతాయి, దొరుకుతాయి.
అండ్ చాలా తక్కువ దొరుకుతాయి యాక్చువల్‌గా.
అందుకోసమే మీలా ఎవరన్నా పట్టుకొచ్చినప్పుడు మార్కెట్లో ఉండడం కష్టం.
అవును. అవును. అవును.
సో అలా ప్యూర్ కాటన్ కోటాలో మనం ఈరోజు డిజైనర్ శారీస్ని చూస్తున్నాం.
హ్మ్.
First sari
Dark pink.
బాగుంది, ఎంబ్రాయిడరీ ఇచ్చారు. అసలు ప్యూర్ కాటన్ కోట అంటే ఇంత మెత్తగా ఉండాలండి, ఇంత మెత్తగా ఉండాలి.
హ్మ్. అవును. ఇంత మెత్తగుంటది.
Handloom cotton
Handloom cotton Kota. వీటన్నిటికీ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి.
అంతే
కానీ మీరు ఏదన్నా వేరే బ్లౌజ్ వేసుకున్నా ఓకే. లేదంటే ఈ బ్లౌజ్ కొంచెం డ్యూరబిలిటీ కావాలి, ఎక్కువ రోజులు రావాలి అంటే 2x2 lining వేయించుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి.
వస్తుంది. అవును
కాటన్ కోట. లేదంటే కొంచెం కోటా ఎప్పుడైనా పిక్కులకు బ్లౌజ్ కుట్టినప్పుడు మాత్రం.
మిగులుతుంది. కానీ ఇదే బ్లౌజ్ అందం అని అనుకుంటే మీరు డబల్ వి లైనింగ్ కూడా వెళ్ళొచ్చు, అలా కూడా.
అలా కూడా వెళ్ళొచ్చు. లేకపోతే 2x2 lining వేయించుకున్నా బాగుంటది.
లేదు చీర పెద్దగా ఉంటుందంటే ఉంచేసుకుని ఇంకోటి ఏదైనా బ్లౌజ్ వేయండి, చక్కగా చిన్న పిట్టల డిజైన్ తోటి ఉన్నది వేయండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్. అవును. అవును. 4350
ఏమైనా డిస్కౌంట్ ఇస్తావా? ఆలోచిస్తున్నావు.
ఇవ్వచ్చు యాక్చువల్‌గా. <laughs> 20% ఇచ్చేయచ్చేమో.
<laughs> 20 ఇస్తావా?
ఇయ్యొచ్చు.
20% అంటుందండి పండగ.
ఆ! ఆ! అంతే. 350 free shipping.
4350 అంటే 800 పైన తగ్గిపోతుంది.
Free షిప్పింగ్.
చాలా బాగా ఫ్రీ షిప్పింగ్ ఉంది, ఇంకా మీ ఇష్టం అండి.
హ్మ్. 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 అంతే.
20% ప్యూర్ కాటన్ కోట, తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్.
ప్యూర్ కోటా. ఆ!
ఇంక నువ్వు అనకపోయినా నేను కరెక్ట్గా చెప్తా, ఎందుకంటే ఇవి నేను చూసాను కదా, ప్యూర్ కాటన్ కోట అండి.
<laughs> ఆ! అవును. అంతే.
మీకు కూడా అర్థమవుతుంది.
అవును.
ప్లస్ దీని మీద మనకి 20% ఇస్తుంది. పళ్ళు దగ్గర ఈ డిజైన్, లోపలంతా హాఫ్ వస్తుంది. మీకు తెలుసు కదా ఈ కలర్ ఎంత బాగుంది.
ఆ! లోపల హాఫ్ వస్తది. యాహ్!
నీ వయసు పిల్లలు మేము అందరం కట్టచ్చు.
అవును. ఎవ్వరన్నా కట్టొచ్చు.
కోటా చీరల లవర్స్ అలా బుక్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా బాగుంది
చెప్పాను కదా! చాలా వెరైటీగా వచ్చాయి ఈసారి కోటాస్ గూడా అని.
కదా. కాటన్ కోటాలు అసలు ఎంత వెరైటీగా వచ్చింది. పైగా ఈ కలర్ చూడు ఎంత బాగుందో, శారీలా వస్తుంది.
మొత్తం వీవింగ్ ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ.
చాలా నీట్గా చేశారు డిజైన్ లాగా.
4000, 4450 అంతే.
ఎంత ఉంటుందంటావు? అంతే. అంటే ఇవాళ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్?
అన్నీ అవే రేంజెస్‌లో ఉంటాయి ఆంటీ.
అంతే.
4000, 3000.
అచ్చా, మంచి బడ్జెట్లో ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి.
హ్మ్. అది మళ్ళీ 20% వస్తుంది.
అదే రూపాయి కాదు రెండు కాదు, 20% డిస్కౌంట్ ఉందండి.
అది. 4350.
చాలా ఇది అదిరిపోయింది అసలు.
ఆ!
బాబా అసలు కాటన్ కోటాలో ఎవ్వరూ తీసుకురాలేదండి వెరైటీస్. చాలా బాగున్నాయి. చిన్న జరీ బోర్డర్, చక్కగా ఎంబ్రాయిడరీ అందంగా వచ్చింది.
3800.
ఇదే నేను ఎల్లగా చూసి నువ్వు ఇలా తేవడం బాగాలేదు అసలు.
హ్మ్.
నిజంగా బాగుందండి.
<laughs> ఆ!
3800. అమ్మాయిని ఏదో పొగడ్డం కోసమో ఎక్కువ నేను చేయలేదు.
అంతే. లేదు.
కాటన్ కోటాలు ఎలా అమ్ముతున్నారో నాకు తెలుసు.
ఆ!
సో దాని మీద చూసుకున్నా కూడా ఇవి డిజైనర్ శారీస్. అంటే మన రెగ్యులర్ ప్రింట్లు రెగ్యులర్లా కాకుండా ప్లస్ చక్కగా జరీ బోర్డర్ తోటి మనం కట్టుకోవడానికి ఎంత బాగుందో. దీని మీద 20% అంటే 600 పైన తగ్గిపోతుంది.
ఈ చీర చూడండి.
అదే చెప్తాను కదా, ఇదే కాటన్ కోట అన్ని చోట్ల ఉంటుంది, కానీ నువ్వు తీసుకొచ్చిన డిజైన్స్ ఉండవు.
<laughs> ఆ! ఈ డిజైన్స్, కలర్స్ అంతే.
అది కొంచెం స్పెషల్ కోరుకుని క్లాస్గా కావాలనుకుంటే మీరు చక్కగా మన హర్ష డిజైనర్ బోటికి వచ్చేసేయండి.
హ్మ్. హ్మ్. 4450.
ప్రతి దాని మీద అంటే ఇప్పుడు ఇవాళ చూపిస్తున్న కాటన్ కోట అన్నింటి మీద కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్, ఫ్రీ షిప్పింగ్.
హ్మ్. హ్మ్.
ఇంకా అసలు వదులుకుంటే ఇంక మళ్ళీ ఇలా దొరకవు ఇంక చీరలు.
హ్మ్.
నేను సాధారణంగా అలా చెప్పను ఎక్కడా కూడా, కానీ బడ్జెట్ రేంజ్లో మంచి కాటన్ కోట డిజైనర్ శారీస్ అండి.
హ్మ్.
మీరు లైట్ స్టార్చ్ పెట్టి ఈవినింగ్ టైం అలా కట్టుకుంటే ఎంత బాగుంటాయో.
ఇప్పుడైతే ఫుల్ వేడైతుందసలు.
పైగా ఎంబ్రాయిడరీ కూడా చీప్గా అలా లేదు, క్లాస్గా పట్టు చీరలకు ఉన్నట్టుగా ఉంది.
అస్సలు. ఆహా! అస్సలు అలా కాంప్రమైజే అవ్వను ఆంటీ. అలా కనిపించే చీరలే తేను.
అవును, ఇది కూడా చాలా బాగుందండి.
దీని ప్రైస్ మీరు గెస్ చేయండి.
ఏ ఫోర్లు అలా నడుపుతున్నావుగా కాదా?
2250.
బా, చాలా బెస్ట్ ప్రైస్ అండి.
<laughs>
ఎంత బాగుంది. ఇక్కడ లేస్ ఇచ్చారు, మంచి కాటన్ మిషన్ ఎంబ్రాయిడరీ, మంచి కాటన్.
ఆ! మెషిన్ ఎంబ్రాయిడరీ ఇది. హ్మ్. ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ.
నీకు ఎలా తక్కువకు వచ్చాయో నిజంగా అసలు.
ఆ!
ఇదంతా ఎంబ్రాయిడరీ
అంటే నేను వెళ్తూ ఉంటాను కదా! మీరు వెళ్ళారు అప్పుడు రాజస్థాన్, నేను కూడా వెళ్తాను కదా!
రాజస్థాన్ ప్యూర్ జరీ. అంటే డైరెక్ట్ వెళ్ళిపోవడం వలన ఆ రేటుకి వస్తున్నాయి, లేకపోతే తను ఇవ్వలేదు కదా, పెరుగుతుంది.
ఆ! అంతే. అంతే. నీ రెండు చేతులు మారితేనే రేటు పెరుగుతది ఎప్పుడైనా.
ఇవి మనకి 2250 అన్నావు.
హ్మ్.
దీని మీద 20% అంటే ఆల్మోస్ట్ 400 తగ్గుతుందా? ఉండదా?
హ్మ్. అంతే.
ఇస్తావా?
<laughs> ఇంక అమటయ్యాంగా.
అంటే ఇది చాలా తక్కువకి ఇచ్చేస్తున్నావు లాస్ట్.
ఆహా!
ఆ ఎక్స్ప్రెషన్స్ నాకు కనిపించాయి.
లేదు.
చాలా బాగున్నాయండి ఇవి. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్
ఇది చందేరి పైన వర్క్ వచ్చింది. వర్క్ ఉందని కోటాలో కలిసినట్టుంది అంతే.
వర్క్ వచ్చింది. అచ్చా, ఒకటి కలిసిందండి అలాగా అంతే.
ఇదొక్కటే కలిసిందండి. 4000, 5850 యాక్చువల్‌గా.
ఇది చందేరి అండి.
చందేరి.
కావాలనుకున్న వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది చందేరి పైన కలిసింది.
నెక్స్ట్ కోటాలో 2225లో ఇగో ఇది ఒకసారి.
హ్మ్.
ఒకవేళ మేము ఏమైనా ఈ చీరల ఆనందంలో పడిపోయి రేట్ అటు ఇటు చెప్పినా ఫైనల్గా అమ్మాయిని అడగండి, ఏమి రాదు, ఒక 100 రూపాయలు అటు ఇటు వస్తుంది అంతే.
<laughs> ఆ! అంతే. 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 నేను ట్యాగ్
ఎంత బాగున్నాయో చీరలు, ప్యూర్ కాటన్ కూడా మెత్తగా అసలు అంటే క్లాస్ కలెక్షన్.
ప్యూర్ కాటన్ కోట.
మనకి హర్ష దగ్గర దొరికేది ఏంటంటే ఇదే కాటన్ కోట ఇంకెక్కడైనా కొంటాం, ఓ ప్రింటో ఏదో వస్తుంది, కట్టి కట్టి బోర్ అనిపిస్తుంది. ఇది చూడండి అసలు ప్యూర్ జరీ కోట ఉన్నంత అందంగా ఉంది కదా, ఇది చాలా బాగుంది.
ఇదంతా వీవింగ్, మళ్ళీ మీనాకారి వచ్చింది.
ఎంతవరకు ఉంది ఇది?
3500.
సరిగా వేసుకున్నావా?
<laughs> 500 అంటే ఇంకా మీకు తెలిసే కదా, మా హస్బెండ్ కొంచెం అటు సైడ్ సిఏ సైడ్ క్యాలిక్యులేటివ్.
3500 అండి అంతే.
ఎక్కువ అమ్ముదాము, మంచివి అమ్ముదాము అంతే.
అంతే, బెస్ట్ ఆలోచన.
ఎక్కువ అంతే.
మంచి చీర ఇవ్వండి, 10 అమ్ముకున్న లాభం కంటే కూడా ఒక 100 అమ్ముకుని దాని మీద
రిపీటెడ్ కస్టమర్స్ అవ్వాలి అంటారు అంతే.
అంతే. మంచి ఆలోచన అండి, మీకే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. మీకు నచ్చితే మీరు హాయిగా తీసేసుకోవచ్చు. ఇది అంతే 3500.
3500.
మనం 20% అంటే 700 పైన తగ్గిపోతుంది మీకు. 2 to 3 లోపల బెస్ట్ శారీస్ ఇంకంతే. తెప్పించుకున్నాక క్వాలిటీ మీకు అర్థమవుతుంది. ఇంక నేను అమ్మాయి గురించి చెప్పడం ఏం కాదు, కానీ మీకు నచ్చితే తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ కోటాలో మరొక డిజైన్. ఇది చిన్న బార్డర్ వచ్చి చక్కగా మనకు సోనారు బుటీలా వచ్చింది. Pure handloom.
Pure handloom cotton Kota.
అసలు ఎంత బాగుందో. నీకు జైపూర్ అక్కడికి వెళ్ళిపోతేనే ఇంత బాగా దొరుకుతుంది.
అస్సలు.
కోటాకి వెళ్ళాలి, కోటాకి వెళ్ళిపోతేనే ఇంత మంచి క్వాలిటీ దొరుకుతుందండి,
అక్కడే అంతే. ఇంత తక్కువకి కూడా దొరుకుతాయి.
దొరుకుతుంది అది.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది. పైతని బార్డర్ స్టైల్ ఇచ్చారు, చిన్న బుటీ. ఎంత ఉందమ్మా?
3500.
చాలా బాగుంది. 3500. ప్యూర్ కాటన్ కోటా లవర్స్ మీరు ఎలా కావాలంటే అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అవి తీసేసుకోమ్మా. ఇది కూడా చాలా బాగుంది. మనకి సోనారు బుటీ కింద వచ్చింది, చిన్న బార్డర్.
అంతే.
అన్నీ ఆల్మోస్ట్ అంతేనండి, ఇంక ధర చోట్లదని ఏం కాదు, కానీ 3 నుంచి 4 ఆ లోపు ఉన్నాయి.
అంతే. అంతే. 3500 అమ్మా మాక్సిమం.
వీటి మీద మీకు 20% డిస్కౌంట్ అంతే. ఏ చీరకు ఆ చీర. మనం బెనారసి పట్టు చూసాం కదా, అలా ఉన్నాయి.
అలాంటి డిజైన్స్.
చందేరి చూసాం కదా, సేమ్ అలా క్లాస్ లుక్లో ఉన్నాయి.
అవును. అలాగే ఉన్నాయి.
ఫైనల్ డెసిషన్ మీది.
కలర్స్ కూడా.
కలర్స్ అయితే ఇంక నీ మార్క్. ఇంకా ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఏం పెట్టాలంటే హర్ష మార్క్ కలర్స్ అని పెట్టాలి.
<laughs> <laughs>
నిజంగానండి కలర్స్ మనకి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. చాలా బాగున్నాయి శారీస్.
ఇది ఒక బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. కూల్ కలర్ కదా, చాలా అందంగా ఉంది.
చాలా చాలా సాఫ్ట్.
ఇలాంటిది ఏదైనా మంచి బ్లౌజ్ దొరికితే సేమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఇందులో బ్లౌజ్కి వెళ్ళిపోతారంటే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా 2x2 తీసుకెళ్ళండి, లేదంటే
వీటికే 2x2 lining వేస్తున్నాం ఆంటీ మేము.
ఆహా అచ్చా ఓ
కోటాస్కి, జరీ కోటాకైనా సిల్క్ కోటాకైనా. సో డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందని 2x2 క్లాత్ని లైనింగ్ లాగా వేస్తున్నాం.
ఉంటుంది. ఇది ఇంకా మీరు స్టార్చ్ పెట్టి కట్టి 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 విసిగెత్తి చింపేయడమే అంతే.
అంతే అంతే.
కోటా చీరల్లో అసలు మనం మామూలుగా కోటా ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి దీనికి డిజైన్లు ప్రింట్లు వేసి అది కూడా మనకు ఆల్మోస్ట్ 2 నుంచి 2,500 దాకా ఉంటున్నాయండి. హ్యాండ్ పెయింట్లు అట్లా వేసిన కూడా ఆ రేటుకి కూడా రావట్లా. కానీ ఇవి మనకి ఒరిజినల్ కోట, ప్యూర్ కాటన్ కోట, కోటాలో దొరికిన రాజస్థాన్ కోటాలో శారీస్. దీనికి మళ్ళీ సిల్వర్ గోల్డ్ మీనాకారి తోటి బుటీస్, ప్లస్ మళ్ళీ 20% డిస్కౌంట్. ఇది కూడా చాలా కదా మంచి కలర్. నెక్స్ట్ పీచు పింకా అలా
చాలా కలెక్షన్ ఉంది కోట మళ్ళీ.
నాకైతే అలా నాలుగు తీసుకుని స్టార్చ్ పెట్టుకుని ప్రశాంతంగా కట్టుకోవాలనుంది.
<laughs> ఆహా!
కోటాలో చాలా ఉన్నాయండి.
ఫ్రాక్స్ కూడా చాలా బాగా వస్తాయి ఆంటీ వీటితోని.
ఇవా మెత్తగా
చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా comfortable, light weight, easy to pack ఎక్కడికైనా.
light weight. అవును, కోటాలో అసలు ఈ డిజైన్ మనకు మంగళగిరి పట్టు శారీ స్టైల్ ఇచ్చారండి.
అసలు ఈ డిజైన్ చూడండి. అలాంటి స్టైల్. యాహ్!
ఎక్కడా లేవు ఈ చీరలు, నేను చేశాను కదా, ఎక్కడా లేవు.
<laughs>
మీకు నచ్చిన వారు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అంతే. ఎంత ఉంది ఇది?
3000.
3000 అంతే.
ఆ! అంతే.
600 తగ్గుతుంది, 24,000 వచ్చేస్తుందండి.
<laughs> ఆ! అంతే.
ఎంత బాగుందో జరీ శారీస్లు. బయటికి ఏదైనా చిన్న ఫంక్షన్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు సరైన బ్లౌజ్ వేస్తే.
ఈజీగా, ఈజీగా.
ఇది ఒక కలర్, చక్కగా జరీ బోర్డర్, చిన్న జరీ బోర్డర్ బుటీతోటి. ఇది కూడా మంచి కలర్, కలర్స్ బాగున్నాయి, కూల్ కలర్స్ అండి. డైలీ వేర్కి అలా 2-3 కావాలంటే మీరు హాయిగా తీసుకోవచ్చు. 20% అంటే ఒక 10,000లో ఒక చక్కగా మీకు దగ్గర దగ్గరగా 4 శారీస్ పైన వస్తాయి.
4 వచ్చేస్తాయి ఈజీగా.
అంటే కోటా చీరలు ఇష్టపడే వారికి నేను చెప్పేది.
ఆ! చాలా మంది ఉంటారు ఆంటీ ఇష్టపడేవారు.
నెక్స్ట్ కోటాలో ఏంటంటే ఎంబ్రాయిడరీ పెరిగింది, రెండు వైపులా కంచి బోర్డరు. ఇవి మళ్ళీ సిల్క్ కోటాలో, ఫ్యాన్సీ సిల్క్లో కాదు, pure cotton Kota, pure handloom.
Cotton Kota. 3700.
3700, 20% discount. అసలు ఈ డిజిటల్ ప్రింట్ ఊహిస్తామా ఇందులో
<laughs>
కదా? ఎలా మోసుకొచ్చావు, ఎక్కడ వెతికావు? అలా ఎక్కడ నీతో షాపింగ్కి రాకూడదు, ఓ పట్టాన అవ్వదు అవ్వదు.
<laughs> అవుతది ఆంటీ. అంటే నేను ఏం కావాలో అన్న క్లారిటీతోనే వెళ్తాను ముందే.
ముందే
అందుకే ఎక్కువ అలసిపోను చెప్పాను కదా! 5:30, 6 వరకు ఆపేస్తా.
అంతే అంతే, ఫ్రెష్గా.
రూమ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటా. నెక్స్ట్ డే ఫ్రెష్‌గా స్టార్ట్ చేస్తా ఏదున్నా.
అందుకే మంచి కలర్స్ దొరుకుతాయి.
అంతే. స్ట్రెస్ నైట్ 11 అయితుంది, 12 అయితుంది షాప్‌లో అస్సలు కూర్చోను.
కొంచెం గజిబిజి అయిపోతాం.
కూర్చోను.
మనకి అనుకున్నది మిస్ అయిపోయి వేరే వేరే తెచ్చేస్తాం.
అసలు ఈ సెలక్షన్‌లో బాడీ కంటే మైండ్ ఎక్కువ స్ట్రెస్ అవుతది ఆంటీ.
అవును, ఒక్కోసారి స్టోర్ వాళ్ళు ఇవి బాగుంటే పట్టుకెళ్ళండి అంటారు, తీరా ఇక్కడికి వచ్చాక మనకు బాగోవు.
దానికే రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే. హ్మ్. ఆ! అస్సలు.
అలాంటప్పుడు మన మైండ్ తోటే జాగ్రత్త కొనుక్కోవాలంటే నువ్వు అన్నట్టు చిన్న చిన్న టిప్స్ పాటించాలి.
హ్మ్. అవును. అవును. ఇది కొంచెం డిజిటల్ ప్రింట్‌కి నాకు ఖర్చయింది. 4750 ప్రైస్.
చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే డిజిటల్ ప్రింట్ ప్లస్ దీనికి స్పెషల్గా బ్లౌజ్.
హ్మ్. హ్మ్.
నన్ను అడిగితే అసలు క్రేప్ శారీలా ఉంది.
సెల్ఫ్ ప్రింట్. ఆ! అలాగే. అలాంటి కాన్సెప్ట్‌లోనే యాక్చువల్‌గా.
లైట్ స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా అసలు ఎక్కడికో వెళ్ళిపోతాయి ఈ చీరలు.
హ్యాండ్ బ్యాగ్‌లో పడతది ఈ సారీ.
పడుతుంది.
మంచిగా.
అంటే కోటా లవర్స్ చాలా మంది ఉన్నారమ్మా.
చాలా మందున్నారు. మీరు కోటా చేయలేదు. ఇన్ని చేయలేదు.
చేయలే, ఇన్ని చేయలేదు, ఇన్ని డిజైన్స్ కూడా నేను చేయలే.
అందుకే పెట్టాను చూసి. ఆ!
బాగా ఐడియాగా బాగా పట్టుకోవచ్చు.
లేదు. ఆ!
ఎందుకంటే ఇప్పుడు మాకు కూడా చాలామంది మన వీడియో చూసి ప్లానింగ్గా కొనుక్కుంటూ ఉంటారు.
ఆ! అవును. అవును.
ఇప్పుడు డైలీ వేర్లో 2 నుంచి 3 లోపల మంచి కోటా శారీస్ ఎన్ని ఉన్నాయి.
ఈజీగా.
చక్కగా కోటా చీరలు ప్లెజెంట్గా ఉన్నాయండి. కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ అయితే ఇంక నేను చెప్పక్కర్లేదు, మెత్తటి fabric, pure handloom cotton Kota, digital prints రకరకాలుగా ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
Flat20%.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొంచెం డిజైనర్ చక్కగా బాగా ఇచ్చారు.
హ్మ్.
కోటాలో మనకి ఇది సూపర్ నెట్ స్టైల్ వస్తుంది, కొంచెం Super net.
ఆ! Super net style.
ఇదంతా కూడా చికెన్ కర్రీ వరకు మళ్ళీ మనకి ఇలాగా లేస్ బార్డర్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్.
ఆ! మొత్తం ఇలా వర్టికల్ లైన్స్ వస్తాయి. దీని బ్లౌజ్ దీని స్పెషాలిటీ.
ఓ కదా, చాలా అందంగా ఉంది.
అది బ్లౌజ్. హ్మ్.
ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. చాలా బావుంటది.
కిట్టి పార్టీస్కి మనకు నలగదు.
నలగాయి అస్సలు ఇవి. ఇవి నలగవు.
సూపర్ నెట్ అదొకటి చాలా సౌకర్యం.
ఆ! ఆ!
పెద్ద గంజులు గోల ఏమీ లేదు, చక్కగా మంచిగా ఐరన్ చేయించేసుకుని అంతే.
అస్సలేం ఈజీ మెయింటెనెన్స్. 3650 అంతే.
సూపర్ అసలు. 3650. వీటికి ఉందా డిస్కౌంట్?
ఇస్తానండి.
ఇవ్వవా మరి?
ఇస్తా.
3650 అంటే ఆల్మోస్ట్ మీకు 700 పైన తగ్గుతుందండి.
ఆ!
అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటివి మనం చాలా బయట చూస్తుంటాం, కానీ ఆ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు.
అంతే.
అది మాత్రం నేను చెప్తాను. క్లాత్ చాలా చాలా బాగుంది. మంచి కాటన్ మిక్స్ అవుతూ వచ్చిందనమాట. ఓ ఇది ఇంకా బాగుంది కదా,
మీకు యెల్లో చూసే నచ్చే.
ఆగిపోతాం అసలు ఎంత బాగుందో చీర.
ఆ! 3650.
నెక్స్ట్ బ్లూ కూడా చాలా బాగుంది. బ్లూ కూడా చాలా అందంగా వచ్చాయి. కూల్ కలర్స్ ఈవినింగ్ లేకపోతే ఎక్కడికైనా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా ట్రిప్ వేసుకుని ఇలాంటివి పెట్టుకుని ఫొటోస్కి వాటికి అలా చూస్తా వీటి కట్టవా, డ్రెస్సులు ప్యాంట్లు మానేయండి.
ఆ! <laughs> ఆహా!
పిల్లలు కూడా ఇలాంటివి కట్టుకోండి, ఇంట్లో చూడముచ్చటగా చూస్తాం.
హ్మ్. ఇంట్లోనా?
ఇంట్లో రాట ప్యాంట్లు షర్ట్లు వేసుకుంటుంటే ఏం చేస్తాం.
హ్మ్. ఆ! ఓకే ఆంటీ. నెక్స్ట్ మీ షూట్స్ అన్నిటికి చీరనే కడతా.
కట్టు చక్కగా బాగుంటుంది.
ఓకే.
ఎంత బాగుందో చూడిది, చక్కగా నీ స్టైల్లో కుట్టించుకుని స్లీవ్లెస్కి వెళ్ళిపోయి అలా చీర కడితే పిల్లలు ఎంత బాగుంటారు.
ఆ! అవును. హ్మ్. బావుంది.
బడ్జెట్లో అయిపోతుంది, క్లాస్లకు ప్లస్ ఏంటంటే అన్ని ఫ్యాబ్రిక్ బాగున్నాయండి.
అవును. హ్మ్. ఆ!
మనం బయట చూసే సూపర్ నెట్లో కాదు, ఇలా సూపర్ నెట్లో మంచి క్వాలిటీ కొంతమంది మాత్రమే తెస్తున్నారు. అలా బెస్ట్ క్వాలిటీ అన్నీ బాగున్నాయి, బెస్ట్ ప్రైస్. నిజంగా కోటాలో మేము ఇన్నైతే ఎక్కడ చేయలే.
చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఫైనల్ డెసిషన్ మీది. 20% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలా చూసుకుంటే 25% ఇచ్చినట్టుగా లెక్క అంతే. సో మనకి హర్ష డిజైనర్ బోటిక్లో అన్నీ కూడా ఇలా డిజైనర్గా ఉంటాయి. ఏ ఫ్యాబ్రిక్ మీరు పట్టులకి వెళ్ళండి, ఫ్యాన్సీలకి వెళ్ళండి, దేనికైనా వెళ్ళండి, అందరి దగ్గర దొరికే ఫ్యాబ్రికే. కానీ అందుకే నేను టైటిల్ చూసి మీరు మానేస్తారేమో ఓపెన్ చేయడం అని ముందే చెప్తున్నా. అదే చీర కానీ దానికి తగినట్టుగా అమ్మాయి మార్క్ డిజైన్స్, అలాగే మంచి కలర్స్. ఇప్పుడు ఇన్ని కోటా కాటన్ చూసాం కదా, ప్యూర్ కాటన్ కోట, నచ్చంది ఏదైనా ఉందా? ఏది లేదు, అన్ని చీరలు బాగున్నాయి, హాయిగా అనిపించాయి. సో మీకు కూడా అనిపిస్తే మంచి కామెంట్ మాత్రం అమ్మాయికి ఇవ్వండి. రివ్యూ అవసరం, మీకు ఎలా అనిపించింది అనేది కూడా రివ్యూ ఇవ్వండి. Thank you అమ్మలు, చాలా బాగున్నాయి.
Thank you aunty.
చీర కడతావా?
కడతా నెక్స్ట్.
కడతా. Thank you.